ప్రైజ్ the lord అండి. బాగున్నారా? సర్వాధికారియు కృపా సత్య సంపూర్ణుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నిండు హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అలాగే ఈ సమయాన్ని, ఈ ఆయుష్ను, క్షేమాన్ని దేవుడు అనుగ్రహించి ఈ శ్రేష్ఠ సమయంలో మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ కృపను బట్టి, ధన్యతను బట్టి మొట్టమొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈరోజు మనము ధ్యానం చేయబోయేటటువంటి విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో కొన్ని జంతువులను, పురుగులను, అలాగే పక్షులను, వాటిలో నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి దేవుడు కొన్నిటి పేర్లు రాయించారు. వాటిలో ఒకదాని గురించి మనము ధ్యానం చేస్తూ ఏవి నేర్చుకోవాలో అలాగే ఏవి విడిచిపెట్టాలో అనేటటువంటి విషయాన్ని మనము లేఖనంలో పరిశీలన చేద్దాం. దానికన్నా ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహాగణుడ, సర్వాధికారి, కృపాసత్య సంపూర్ణ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇటు సమయంలో లేఖనంలో నుంచి మీరే నాతోనూ మాతోనూ మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి అయ్యా. ఇదిగో నీ స్వారూప్యంలోనికి మార్చబడటానికి ఇది మాత్రమే కాదు కానీ వాక్య సారాంశంలో మేము స్థిరపరచబడి నీ ముఖదర్శనము చేయనట్లుగా, మిమ్మల్ని ఎదుర్కొన్నట్లుగా నా తండ్రి మేము ఏ విధంగా జీవించాలో నీ లేఖనంలో నుంచి మీరే నాతోనూ మాతోనూ మాట్లాడండి. ప్రత్యేకించి నన్ను మీ హస్తాలకు అప్పగించుకుంటున్నానయ్యా. నేను మంటిగటాన్ని, మానవ స్వరం ఎవ్వరికీ ఉపయోగం ఉండదు, కానీ నా స్వరమును మరుగుపరచండి, నా తలంపు ఆలోచన మరుగుపరిచి ఈ మాటను మీరు తేటపరిచి మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తూ యేసయ్య ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకను పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. మరి ఒకసారి మీ అందరికీ నిండు హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. లేఖన భాగంలో మనము చూస్తున్నట్లయితే ఆదికాండ గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఈ మాటను మనం చూస్తాం. దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును, అది గుర్రపు మడిమెలు కరచును, అందువలన ఎక్కువవాడు వెనుకకు పడును. రెండవ సందర్భాన్ని మనం చూసినట్లయితే యోబు గ్రంథము ఇరవయో అధ్యాయము పదహారో వాక్యం, వారి కడుపులో నుండి దేవుడు దాన్ని కక్కించును, వారు కట్లపాముల విషమును పీల్చుదురు, నాగుపాము నాలుక వారిని చంపును. మూడో సందర్భము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యంలో, పిమ్మట అది సర్పము వలె కరచును, కట్లపాము వలె కాటువేయును అన్న మాటను లేఖనంలో మనం చూస్తున్నాం. ఇక్కడ కట్లపాము యొక్క లక్షణాలను లేకపోతే ఆ స్వభావాన్ని, ఆ పేరును అక్కడ మెన్షన్ చేయడాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఎందుకు ఆ విధంగా వ్రాస్తారు అనేటటువంటి విషయాలు లేఖనంలో మనం పరిశీలన చేస్తూ వచ్చినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ దాను అనేటటువంటి వంశాన్ని గోత్రాలలో పన్నెండు గోత్రాలలో రాయబడింది. కానీ ప్రకటన గ్రంథంలో మనము చూసినట్లయితే ఈ యొక్క దాను గోత్రికులను రాయటాన్ని మనము చూడం. ప్రకటన గ్రంథంలో ఈ యొక్క దాను గోత్రికులను లెక్కించలేదు అనేటటువంటి విషయము మనము చూస్తూ వస్తుంటాం. వీరి ప్లేస్లో మనం చూసినట్లయితే మనష్షే ఎఫ్రాయిములు రాయబట్టాన్ని మనము చూడగలుగుతుంటాం. కాబట్టి ఇక్కడ మనము ధ్యానం చేసేటటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే, ఏర్పరచబడిన వారు అనేకులు కానీ, క్షమించండి, పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పి లేఖనము సెలవిస్తున్నట్లుగా మనము అనేకులు పిలువబడి దేవుణ్ణి అంగీకరించి దేవుని వాక్యంలో నడుచుచున్నప్పటికీ కూడా మనము ఏర్పరచబడినటువంటి జనాంగంలో లేకపోతే అంతం వరకు సహించి దేవుని అడుగుజాడల్లో, దేవుని మాటల్లో, దేవుని వాక్యంలో మనము నివసించాలి అనేటటువంటి విషయము ఈ లేఖనము ద్వారా అర్థమవుతున్నది. ఇక్కడ దాను గోత్రికులుగా, గోత్రకర్తలుగా ప్రారంభంలో వారు నిర్ణయించబడ్డారు, వారి పేరు రాయబడింది. కానీ ప్రకటన గ్రంథంలో వీరిని లెక్కలోకి తీసుకోలేదు అనేటటువంటి విషయము లేఖనంలో మనం చూస్తున్నాం. ఎందుకు వీరిని లెక్కలోకి తీసుకోలేదు అంటే వీరిలో ఉన్నటువంటి కొన్ని విషయాలను క్లుప్తంగా నేను మీ ముందు ఉంచి ముందుకు కొనసాగుతాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, విగ్రహారాధకులుగా మారిపోయి అనైతికమైనటువంటి జీవన విధానాన్ని వీరు కొనసాగిస్తూ వచ్చారు అని చెప్పి లేఖన భాగంలో మనము చూస్తూ వస్తుంటాం. వీరు దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుణ్ణి ఆరాధించడం విడిచిపెట్టి, సృష్టికర్తను విడిచిపెట్టి, దేవుని మాటకు లోపట్టాన్ని విడిచిపెట్టి కనానుకు నడిపించినటువంటి దేవాది దేవుని యొక్క అడుగుజాడల్లో నడవవలసినటువంటి వీరు వీరు ఇష్టానుసారంగా వారికి కావలసినటువంటి విగ్రహములను ఏర్పాటు చేసుకుని వాటిని ఆరాధించటాన్ని మనము చూడగలుగుతుంటాం. అంత మాత్రమే కాదు, రెండో విషయం ఏంటంటే దాను గోత్రం అన్ని జనులను సూచించటాన్ని మనము చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, యాంటీ క్రైస్ట్ లేకపోతే క్రీస్తు విరోధి, చివరి దినాల్లో వచ్చేటటువంటి క్రీస్తు విరోధి వీరిలో నుంచి వస్తారు అనేటటువంటి మాటను ఆది కాండము నలభై తొమ్మిది పదిహేడు కావచ్చు, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు ఇరవై రెండులో కావచ్చు, యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదహారో వాక్యంలో మనము ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు ఈ విషయాలు మనకు అర్థమవుతూ వస్తుంటాయి. కాబట్టి మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటంటే, మొట్టమొదట మన యొక్క జీవితాల్లో ఏది విగ్రహముగా మార్చబడినది, దేవుని కన్నా మనము దేనికి ప్రాముఖ్యతను ఇస్తూ వస్తున్నాము అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. రెండో విషయాన్ని మనము చూసినట్లయితే వీరు దేవునికి విరోధంగా వారి యొక్క జీవితాన్ని కొనసాగించడాన్ని అంత మాత్రమే కాదు, విరోధమైనటువంటి విధంగా వారి ప్రవర్తన మనకు కనబడుతూ వస్తున్నది. ఆ తర్వాత తర్వాత మనము చూస్తున్నట్టయితే సొలొమోను రాజు కాలంలో పూర్తిగా అన్యుల్లోనికి మారిపోయి అన్య సాంప్రదాయాలు, అన్య అలవాట్లు, అన్య పద్ధతులు, ఇంకా వారితో సమానముగా ఒక రకంగా చూడాలి అని అంటే వారికన్నా ఎక్కువగా వీరు వారితో పాలు పంపులు పొందారు అనేటటువంటి విషయం లేఖన భాగము కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యంలో మనకు అర్థమవుతూ వస్తున్నది. కాబట్టి ఇక్కడ ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దాను వంశావళి గోత్రము నిర్ణయించబడింది కానీ వారు ఎన్నిక చేయబడ్డారు కానీ ఏర్పరచబడ్డారు, పిలువబడ్డారు కానీ ఏర్పరచబడినటువంటి జనాంగంలో ప్రకటన గ్రంథంలో వారి ప్రేయు పేరు రాయబడలేదు అనేటటువంటి విషయము మనము గమనించవచ్చు. కాబట్టి మన యొక్క జీవితాలలో మనము ఎంతవరకు దేవునితో సహవాసం చేస్తున్నాము, మన భక్తిని కాపాడుకుంటున్నాము, ఇహలోక మాలిన్యము అంటకుండా మనల్ని మనము చూసుకుంటూ వస్తున్నాము, మొట్టమొదటి మనం పరిశీలన చేసుకోవాలి. లేకపోతే కట్లపాము వలె ఎట్లా ఉంటామంటండి, ఆ మడమ మీద కరు కరుచున్నట్లు వారిగా, అలాగే పడవేయబడేటటువంటి వారిగా ఉంటాము అనేటటువంటి విషయం లేఖనం ద్వారా మనకు అర్థమవుతూ వస్తున్నది. ఆ తర్వాత రెండో సందర్భాన్ని మనము చూస్తే యోబు గ్రంథము పదహారో అధ్యాయ ఇరవయో అధ్యాయము పదహారో వాక్యంలో, వారి కడుపులో నుండి దేవుడు దాన్ని కక్కించును, వారు కట్లపాముల విషమును పీల్చుదురు. కట్లపాము విషము వంటి స్వభావాన్ని ఇక్కడ మనము చూ సూచించటాన్ని మనం చూస్తూ వస్తున్నాం. మొట్ట మొదటి విషయము సందర్భం ఏంటంటే దేవునికి దూరంగా అపవాదికి దగ్గరగా చేపడ్డారు దాను గోత్రీకులు. రెండో విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క యోబు గ్రంథము ఇరవై అధ్యాయము పదహారో వాక్యంలో మనము చూస్తే యోబు స్నేహితుడైనటువంటి జోఫరు చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడండి? దుర్నీతి కలిగి లేకపోతే దుష్ట జీవితము, ఆ యొక్క అధ్యాయం అంతా సారాంశం మనం చూసినట్లయితే దుష్ట జీవితాన్ని మనం చూస్తాం, దేవుని యొక్క న్యాయమును మనం చూస్తాం. తర్వాత దేవుడు వారి పక్షంగా ఏం చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని సారాంశాన్ని ఆ అధ్యాయం మొత్తంలో మనం చూస్తూ వస్తుంటాం. ఇక్కడ రెండో విషయం ఏంటంటే నీతికి దూరంగా ఉండి దుర్నీతికి దగ్గరగా చేయబడేటటువంటి స్వభావము ఇక్కడ కనబడటాన్ని మనం చూస్తున్నాం. దేవుడు దుర్నీతి పరులను ఏం చేస్తారు, నీతి పరులకు చివరి అంతము అనేటటువంటిది ఎలా ఉంటుందో అనేటటువంటి విషయం ఈ యొక్క ఇరవయో అధ్యాయం మొత్తంలో కూడా మనము చూడగలుగుతూ వస్తుంటాం. తర్వాత మూడో సందర్భాన్ని మనము చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యంలో మనము చూస్తాము. ఇక్కడ చూసినటువంటి సందర్భం ఆ అధ్యాయం అంతా కూడా మద్యము గురించి రాయపట్టాన్ని లేఖనంలో మనం చూస్తున్నాం కదండి. మద్యము సేవించుట ద్వారా కలిగే నష్టం, అలాగే సేవించవద్దు అని చెప్పి ఇచ్చేటటువంటి హెచ్చరిక, అలాగే దానివల్ల నష్టము కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తూ దానివల్ల నిర్లక్ష్యము కలిగి ఉండొద్దు అని చెప్పి మనల్ని ఆ అధ్యాయంలో దేవాది దేవుడు బలపరిచేటటువంటి, లేకపోతే దానికి దూరముగా ఉండాలి అని చెప్పి మనల్ని హెచ్చరిస్తున్నటువంటి విషయాలను చూడగలుగుతూ వస్తుంటాం. ఇక్కడ జరిగే సంఘటన ఏంటంటే శరీర క్రియలకు దగ్గరగా, ఆత్మీయతకు దూరంగా. మొట్టమొదటి విషయం ఏంటండి? దేవునికి దూరంగా, అపవాదికి దగ్గరగా. రెండవది నీతికి దూరంగా, దుర్నీతికి దగ్గరగా. మూడవది మనము చూసినట్లయితే ఆత్మీయతకు దూరంగా, శరీర క్రియలకు దగ్గరగా ఉన్నారు. ఎందుకు ఈ విధంగా వారు ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం లేఖనంలో చూస్తూ వచ్చినట్లయితే కట్లపాము యొక్క లక్షణాలు మనకు కనబడుతూ ఉంటాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే ఆ కట్లపాము అనేటటువంటిది రాత్రి వేళ సంచరిస్తుందంటండి. చాలా నిశ్శబ్దంగా సంచరిస్తుందంట, చాలా మౌనంగా అది కాటు వేస్తుంది అనేటటువంటిది మనము కట్లపాము గురించి చరిత్రలో కొన్ని విషయాలు మనము చూడగలుగుతూ వస్తూ ఉంటాం. అయితే ఇక్కడ కూడా పాపం అంటండి, పాపము దేనికి సాదృశ్యంగా కనబడుతుంది? పాపం చేసేవారు చీకటి సంబంధులు అనేటటువంటి వా విషయము మనకు అర్థమవుతున్నది. అందుకనే దాను గోత్రీకులు పాపానికి దాసులుగా చేయబడి, పాపమునకు లోబడి, లోకానికి లోబడి, లోక సాంప్రదాయాలకు లోబడి, విగ్రహారాధనకు లోబడి, దేవునికి విరుద్ధమైనటువంటి వారు చేసుకుంటూ అనైతికమైనటువంటి జీవితాన్ని వారు జీవించుట ద్వారా వారు పాపములోనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిని లేఖనంలో మనము చూస్తున్నాం. ఈ యొక్క విషయము వారికి తెలియకుండానే మౌనంగా జరిగిపోవటాన్ని మనం చూస్తున్నాం. దేవునికి దూరంగా, నీతికి దూరంగా, ఆత్మీయతకు దూరంగా అది చాలా నిశ్శబ్దంగా జరిగిపోతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. అంత మాత్రమే కాదు కానీ మరొక విషయం ఏంటంటే దీని ఈ యొక్క పాము విషయము చాలా ప్రమాదకరమైనది. అలాగే మనము చూసినట్లయితే దేవునికి దూరం అవ్వటం, దేవుని నీతి క్రియలు జరిగించకుండా, అలాగే చెడు వ్యసనాలకు లోనవ్వటం, ఇవన్నీ కూడా ఆత్మీయతకు దూరం అవటం, ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విషయాలుగా మనము చూడగలుగుతూ వస్తాం. అందుకని దేవుని వాక్యంలో మనము చూసినట్లయితే ఈ కట్లపాము ద్వారా మనము తెలుసుకునేటటువంటి విషయాలు, అది మౌనంగా ఉంటుంది, రాత్రివేళ సంచరిస్తుంది, నిశ్శబ్దంగా దాని పని అది చేస్తుంది. అంత మాత్రమే కాదు, దాని విషయము చాలా ప్రమాదకరమైనది. ప్రపంచంలో నాలుగు పాముల్లో ప్రమాదకరమైనటువంటి పాముల్లో ఇది ఒకటి అని చెప్పి చెప్తూ వస్తుంటారు. అంటే ఇంత ప్రమాదకరమైనది. అంత మాత్రమే కాదండి, ఇది కాటు వేసినప్పుడు కొన్ని క్షణాల్లోనే లేకపోతే కొంత సమయంలోనే శ్వాసను విడిచిపెట్టేస్తూ ఉంటారంటండి. కాబట్టి ఇక్కడ కూడా పాపంలోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఆత్మీయతలో చనిపోతాం. అది చనిపోయినటువంటి విషయము కూడా తెలియదు. అందుకనే ఆ సంసోను భక్తుని యొక్క విషయంలో కూడా దేవుడు అతన్ని ఎడబాసనన్నటువంటి విషయం ఆయనకు తెలియలేదు అని చెప్పి లేఖనంలో మనము చూస్తూ వస్తుంటాం. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం కదండి, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే అన్న మాటను కూడా లేఖనములో మనము చూస్తూ వస్తుంటాం. కాబట్టి ఇటు సమయంలో కట్లపాము వంటి స్వభావం మన జీవితంలో లేకుండా, అంటే దేవునికి దూరమై, అలాగే రెండో విషయం మనము చూస్తున్నట్లయితే దేవునికి దూరమయ్యే పరిస్థితి కానీ, అలాగే నీతికి దూరం అయ్యేటటువంటి పరిస్థితి కానీ, ఆత్మీయకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి మన జీవితాల్లో లేకుండా మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాం, దేవుని కృపా సహాయాన్ని కోరుకుందాం. నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తమును చేయగలను అని చెప్పి భక్తుడు సెలవిస్తున్నటువంటి విధంగా ఆయన పడిపోకుండా నిలబెట్టుటకు శక్తిమంతుడు. కాబట్టి అటు దేవాది దేవునికి మనం సమర్పించుకుంటూ కట్లపాము విషయంలో, ఆ స్వభావం విషయంలో మన భక్తిని మనం కాపాడుకుంటూ ప్రకటన గ్రంథంలో వీరి పేరు ముద్రించబడలేదు అని మనం చెప్పుకుంటూ బాధపడుతూ వస్తున్నాం. కాబట్టి మనము జీవగ్రంథంలో మనము పేరు రాయబడినట్లుగా అంతవరకు ఓపికతో మన భక్తిని మనం కాపాడుకుందాం. అట్టి కృపను ఈ మాటలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవాది దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మేము నీకు దూరము కాకుండా ఉన్నట్లు, నీ నీతి క్రియలకు దూరము కాకుండా ఉన్నట్లు, అయ్యా అలాగే ఆత్మీయతలో మేము దూరము కాకుండా ఉన్నట్లు మమ్మల్ని బలపరచండి. మేము జరిగేది ఎంత ప్రమాదం అన్నది తెలియకుండానే, కాటు వేసేటటువంటి పరిస్థితి తెలియకుండానే అది చాలా సున్నితంగా కాటు వేస్తుందంట. నిజమే, పాపం కూడా మా యొక్క జీవితాల్లో అలా చొరబడేటటువంటి విషయం మేము గ్రహించకపోతే నీకు దూరం అయ్యేటటువంటి పరిస్థితుల్లో మేము ఉంటాం. కాబట్టి మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవడానికి సహాయమును దయచేయండి. నీతో యుగయుగాలు ఉండుటకు మమ్మల్ని బలపరచండి. అటు విధంగా నీ వాక్యముతో మమ్మల్ని నిత్యము హెచ్చరిస్తూ బలపరుస్తూ నడిపించమని ప్రార్థిస్తూ ఇచ్చిన మనవులు మా కొరకు అతి త్వరలో రానయ్యున్నటువంటి యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకను పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. May God bless you.